హాయ్ అండి. మళ్ళీ నేను మీకు ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. మేమైతే మెట్రో ట్రైన్ జర్నీ చేయాలి, అయితే కోటి వెళ్ళాలి, కొంచెం వర్క్ ఉండి కోటి కోసమని వెళ్ళడానికని మేము మెట్రో స్టేషన్ జర్నీ చేయాలనుకున్నామండి. అయితే మేము ఫస్ట్ మియాపూర్ వరకు బైక్లో వచ్చేసి, అదిగోండి చూసారా, అక్కడ బైక్ పార్క్ చేసి అక్కడ స్కాన్ చేసి అతను ఉన్నారు కదండి, తనకి మనీ పే చేసి బైక్ అక్కడ పార్క్ చేసామండి. లిఫ్ట్లో పైకి వచ్చాము. దాని తర్వాత అక్కడ చూసారు కదా మీరు స్కానరు, ఇక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఫుల్ రష్ ఉన్నారనుకోండి, అలాంటి టైంలో మనం ఇందాక నేను స్కానింగ్ చూపించాను కదా, అక్కడ స్కాన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఎస్బీఐ ఏటీఎం కూడా ఉంది. ఒకవేళ బై మిస్టేక్ మన పర్సులో డబ్బులు లేవనుకోండి, మనం అక్కడ ఏటీఎంలో తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా అతను వీడియో తీయొద్దని చెప్తున్నాడు. అందులో మనం మన థింగ్స్ ఆ మిషన్లో నుండి పంపించాలి. తర్వాత సెక్యూరిటీ దగ్గర చెకప్ చేయించుకుని మన వస్తువులు మనం తీసుకుని ఆ టికెట్ స్కాన్ చేసి ఇలా ఎస్కలేటర్లో పై ప్లాట్ఫామ్కి వెళ్ళామండి. అక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది. కార్స్, ఆటోస్ కూడా అటు సైడ్ పార్క్ చేసుకోవచ్చు. ఇలా ఎస్కలేటర్తో పైకి వచ్చేసామండి. టికెట్ కౌంటర్లోనే మనకు చెప్తారు ఏ ప్లాట్ఫామ్ అని. ఇలా ఎస్కలేటర్లో పైకి వచ్చిన తర్వాత ఇక్కడే ట్రైన్ వస్తుందండి, మెట్రో ట్రైన్. అంత ఫుల్ రష్ లేదండి, మిడ్ డేస్లో అంతేం అనిపించదు. అది ఆఫ్టర్నూన్ టైమ్స్లో ఉండదండి, morning time, evening time full rush ఉంటుంది. అక్కడ చూసారు కదా ఎల్లో కలర్ ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ క్రాస్ చేసి వెల్ ముందు నించోకూడదండి. అది వాళ్ళు కూడా వార్న్ చేస్తూ ఉంటారు, గార్డు ఉంటారు అక్కడ. ఆ ఎల్లో కలర్ లైన్ దాటి ఫ్రంట్ సైడ్ స్టెప్ చేయకూడదండి. ఇక్కడ చూసారు కదా లేడీస్ విభా మహిళల విభాగం అని రాసింది కదా, మనం నించునేటప్పుడే ఇది చూసుకుని నించోవచ్చండి. ఓల్డ్ ఏజ్ పీపుల్ కోసం కూడా ఒక మార్క్ ఉంటుంది, ఇండికేటర్, అది మనం చూసుకోవాలి. ఆ లైన్ పైన వృద్ధుల కొరకు అని రాసి ఉంటుంది కాబట్టి మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కంపార్ట్మెంట్ అక్కడే వచ్చి ఆగుతుంది. కాబట్టి మహిళల కొరకు కేటాయించబడిన నేను కూర్చున్న జెంట్స్ కంపార్ట్మెంట్లో ఎక్కాము, ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా, లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కనివ్వరు కాబట్టి.
మేము లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కామండి.
అయితే చూసారు కదా మెట్రో ట్రైను ఒక సిక్స్ బోగీస్ అట్లా ఏమో ఉంటాయండి. అక్కడ మనకి మ్యాప్ కూడా ఉంటుంది, ఏ స్టేషన్ తర్వాత ఏ స్టేషన్ వస్తుందని చెప్పేసి మనకి అనౌన్స్మెంట్ వస్తుంది. డోర్స్ will be open అని, doors will open on the left side అని చెప్పేసి అది ఎటు సైడ్ డోర్స్ ఓపెన్ అవుతాయో కూడా చెప్తుంది. మనకి స్టేషన్ ఎటు వస్తుందని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంత ఫుల్ రష్ లేదండి. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.